ద్రౌపది గురించి మనం ఆదర్శంగా ఏం తీసుకోవాలి, ఏం నేర్చుకోవాలి?
ఆధునికంగా ఈనాటి స్త్రీలు తప్పనిసరిగా ద్రౌపది నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఐదుగురు భర్తలు అన్న మాట అక్కడ ఉంచినట్టయితే ఈవిడ అన్ని విషయాల్లోనూ పాండిత్యం కలిగింది, సర్వసమర్థురాలు, తన మాటని బాగా చెల్లించుకుంది. ఆవిడెక్కడా ఏమీ ఎవరికీ లొంగి ఉండలేదు, తనకి కావలసినట్టుగానే మిగిలిన వాళ్ళు ఉండేట్టుగా చూసుకుంది. తన అభిప్రాయానికి ఎక్కడా కూడా లోటు రాల, తల వంచి లేదు, తల ఒగ్గలేదు ఎవరికీను. ఆడపిల్లలు ఎప్పుడూ అలాగే ఉండాలి. అంటే ధర్మానికి తల వంచాలి తప్ప మనుషులకి, వారి అభిప్రాయాలకి, పరిస్థితులకి తల వంచటం అన్నది ఆడపిల్లలు చెయ్యకూడని పని. ఈవిడ సభకి లాక్కొచ్చినప్పుడు ఏమని అడిగింది? నేను ధర్మ విజితనా అధర్మ విజితనా అని అడిగింది. ఇప్పటికీ దానికి సమాధానం చెప్పగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. అంటే ఆవిడకి ధర్మం ఎంత బాగా తెలుసో, అవసరమైతే అవతల వాళ్ళని అవాక్కు చేయగలిగినటువంటి నేర్పరితనం ఎంత ఉందో ఇప్పటికీ తెలుస్తుంది. ధర్మ విజిత అధర్మ విజిత అని ఎందుకు అడిగాడు? ఈయన గనక ధర్మరాజు గనక ముందే ఈవిడ్ని పెట్టాడు అనుకో పణంగా జూదంలో, తను ఉండగా భార్యను ఎట్లా పెడతాడు?
అవును.
పెట్టకూడదుగా. ఒకవేళ తను ముందు ఓడిపోయి తర్వాత ద్రౌపదిని పెట్టాడు అనుకో, తను ఓడిపోయిన తర్వాత ఈవిడి మీద ఆయనకు అధికారం ఎక్కడుంది? ఇప్పటికీ సభలో ఉన్న వాళ్ళు ఆనాడే కాదు ఈనాటికి కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక ప్రశ్న అడిగిందంటే కలకాలం ఆ ప్రశ్న గురించి ధర్మం తెలిసినటువంటి వారు ఆలోచించేటట్టుగా అడగగలిగినటువంటిది.